లైవ్ ప్రోగ్రామ్కి స్వాగతం అండి అందరికీ. అందరు బాగున్నారా? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే లైవ్ ప్రోగ్రామ్కి వచ్చేసండి. ఎవరైనా కొత్తగా నా లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు మోటివేషన్, ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వచ్చేస్తుంది అనమాట. Hi, welcome to live program అండి. అందరు బాగున్నారా? నాతో మాట్లాడాలనుకుంటే చాటింగ్ చేయండి. నేను ఈ మధ్య కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వెళ్ళిపోతున్నాయి, మానిటైజేషన్ కావడం లేదు అని చాలామంది పెడుతున్నారు. నేను చూశాను. ఎందుకు అంటే కనుక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అప్డేట్ చే యూట్యూబ్ అప్డేట్ అయినప్పటి నుంచి మంచి కంటెంట్ లేకపోతే ఛానల్స్ అన్నీ పోతున్నాయి అనే విషయం నాకు కూడా తెలిసింది. ఏది చేసినా ఇప్పుడు జెన్యూన్గా చేయాలి అని అంటున్నారు. షార్ట్స్ కానీ వీడియోస్ కానీ ఏవైనా కానీ ఇప్పుడు ఏది ఏ కంటెంట్ తీసుకున్నా ఆ కంటెంట్లో ప్రతి ఒక్కరికి యూజ్ఫుల్గా ఉండేలాగా మనం ఒక కంటెంట్ చే తీసుకొని మన పర్ఫార్మెన్స్ దాంట్లో చూపించుకోవాలనేది నాకు తెలిసిందనమాట. అది కూడా నిజమే అనింది కదా. ఎట్లా అంటే వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని మనం చేయడం వల్ల ఏం ప్రయోజనం ఉండదు, మానిటైజేషన్కి లేట్ అవుతుంది అనేది కూడా నాకు అర్థమైందనమాట. అందుకే ఇప్పటి నుంచి ఓన్ కంటెంటే చేద్దామని నేను కూడా డిసైడ్ అయినాను. హాయ్ అండి, welcome to live program. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నటాషా హాయ్ అండి. Natasha, welcome to live program. బాగున్నారా?
మీరు ఏం చెప్తున్నారో నాకేం అర్థం కావడం లేదండి. గణేష్ ప్లీజ్, మీకు ఈ ఛానల్ చూడాలని ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రం స్కిప్ చేయండి. అలాగే బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టదండి ప్లీజ్. హాయ్ అండి అందరికీ. స్క్రీన్ మీద డబల్ టిక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. నాతో మాట్లాడాలనుకుంటే చాట్ చేయండి. మీరు తొలిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఎవరైనా కానీ స్క్రీన్ మీద డబల్ టిక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. ఎవరైనా కొత్తగా ఛానల్ పెట్టాలి అనుకున్న వాళ్ళు యూట్యూబ్ గురించి పూర్తిగా డీటెయిల్స్గా తెలుసుకున్న తర్వాతనే ఛానల్ ఓపెన్ స్టార్ట్ చేయడం మంచిదని నా అభిప్రాయము. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్లో ఎలా రన్ చేసుకోవాలి, ఎలా దాని మీద మనీ మనం మనీ సంపాదించుకోవాలా అనేది చాలా వరకు మనం ప్రతి వీడియో ఇప్పుడు అప్లోడ్ అయ్యే ప్రతి వీడియో మనం తెలుసుకుంటేనే దాని గురించి మన యూట్యూబ్ గురించి మనకు తెలుస్తుంది అనమాట. ఎట్లా అంటే మనం ఇప్పుడు అక్క కొన్ని వీడియోస్ వేరే వాళ్ళవి నేను చూశానన్నమాట.
వాళ్ళు చెప్పిన దాని ప్రకారం వాళ్ళు ఎలా అంటే వాళ్ళు ఏమేమి స్ట్రబుల్ అయ్యారు, దేని ఎలా నేర్చుకున్నారు అనేది ఎడిటింగ్ చేయడం కానీ, సాంగ్ క్రియేట్ చేయడం కానీ, లేకపోతే షార్ట్స్కి సాంగ్ ఎలా, మ్యూజిక్ ఎలా అప్లోడ్ చేయాలి, మనం లాంగ్ వీడియోస్కి ఎలా అప్లోడ్ చేయాలి అనేది చాలా వరకు నేను కూడా చాలా వరకు వేరే వాళ్ళ వీడియోస్ చూసి నేర్చుకున్నాను. అలా కూడా మనం కూడా చేయడం వల్ల మనకి కూడా ప్లస్ పాయింట్ అవుతుందన్నమాట. ఎందుకంటే మనం కొత్తగా ఛానల్ ఓపెన్ చేసిన వాళ్ళైతే గనక పూర్తిగా డీటెయిల్స్గా తెలుసుకొని చేయడమే దానికి మనము మన ఛానల్ని గ్రో చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట. మనకి మంచి మంచి కామెంట్స్ కానీ, లైక్స్ కానీ, వ్యూస్ కానీ బాగా వస్తేనే మనము మానిటైజేషన్కి కూడా ఎలిజిబుల్ అవుతాము. వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొని ఎలిజిబుల్ కావడం మనకు అసలు ఎలిజిబుల్ కాలేం కూడా, మన ఛానల్ కూడా పోయే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అందుకే మన యూట్యూబ్ గురించి ప్రతి క్లియర్గా తెలుసుకున్న వాళ్ళైతేనే మంచిగా ఉంటుందని నా అభిప్రాయం. నేను కూడా చాలా వరకు ఫస్ట్లో నాకేం తెలియక వేరే కంటెంట్ తీసుకొని ఎక్కువ చేశానన్నమాట. అప్పుడు చేయడం వల్ల కూడా నాకు తెలిసిందనమాట కాపీరైట్ పడడము, ఇలా కాపీరైట్ పడితే మన ఛానల్ ఛానల్ మానిటైజేషన్కి కాదనమాట. అందుకు వేరే కంటెంట్ ఎవరిది తీసుకోకుండా జెన్యున్గా మనం చేసే కంటెంట్ చేస్తేనే మనం జెన్యున్గా మన ఛానల్ని గ్రో చేసుకోవాలి. అలా అని నాకు బాగా అర్థమైంది. ఇప్పుడు నుంచి అలాగే చేయాలని నేను పోయిన వీడియోలోనే మీకు అందరికీ చెప్పాను. మీరు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ డబల్ టిక్ చేయండి ప్లీజ్. నాతో మాట్లాడాలనుకుంటే చాటింగ్ చేయండి. నెక్స్ట్ ట్వంటీ సెవెంత్ వినాయక చవితి ఉంది కదా, వినాయక చవితి సెలబ్రేషన్స్ బాగా అందరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్ వీక్ శ్రావణ మాసము ఈ సాటర్డే ఫినిష్, అమావాస్య కాబట్టి అయిపోతుంది. రామూర్తి హాయ్, హాయ్ అండి, hi, welcome to live program. బాగున్నారా? అందరు తిన్నారా? సారీ, కాఫీ తాగారా? స్క్రీన్ మీద డబల్ టిక్ చేయండి, నాకు లైక్ వస్తుంది. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట.
లైక్ చేసినందుకు thank you, thank you very much. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. యూట్యూబ్ ఛానల్ డెవలప్ చేసుకోవాలి అంటే చా మనం చాలా కష్టపడాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం చేసే ప్రతి వీడియో అందరికీ నచ్చాలి అనే విధంగా ఉంటే కనుక కొంతమందికి నచ్చకపోవచ్చు. దానివల్ల బ్యాడ్ కామెంట్స్ పెడితే మన ఛానల్కి దెబ్బ అని కూడా వాళ్ళకి తెలుసు అనమాట. మన ఛానల్కి అట్లా మైనస్ పాయింట్ అవుతుందన్నమాట. ప్లీజ్ దయచేసి ఎవరే కానీ బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేసేయండి. హాయ్ హాయ్ అండి. హాయ్ రాము మధుప్రియ హాయ్ అక్క. హాయ్ సిస్టర్, బాగున్నారా? Welcome to live program. Good evening sister. అందరు బాగుండాలా, అందులో మనం ఉండాలి. మీరు తొలిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి. మీరు స్క్రీన్ మీద డబల్ టిక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. సిస్టర్ ఎక్కడి నుంచి మెసేజ్ చేస్తున్నారు సిస్టర్? ఎక్కడుంటారు మీరు?
ఇలాగే అందరూ నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. మధుప్రియ అక్క ఇక్కడ అన్న సొంటి నాలుగు సార్లు తాగుతున్నాడు అక్క. ఈవినింగ్ కదా అన్న, అందుకు ఆయన సొంటి కాఫీ అంటే చాలా ఇష్టం అనమాట, అందుకు తాగుతూ ఉంటారు. ఓకే, thank you. Screen మీద డబల్ టిక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుంది. మీరందరు కలిస్తే అంతే కదా, నా టీ కాఫీ ఇవన్నీ నార్మల్ కదా, మామూలుగానే తాగుతూనే ఉంటారు కదా. స్క్రీన్ మీద డబల్ టిక్ చేయండి ప్లీజ్. మధుప్రియ అయితే బిర్యానీ కావాలి అంట అక్క అన్నకి, మీరు తీసిస్తే హ్యాపీగా తింటారు ఆయన. సండే మా ఇంటికి రండి, నా నేనే బిర్యానీ చేసి పెడతాను, అందరు హ్యాపీగా తినచ్చు. నిజంగా నా అక్క? నిజంగానే చెప్తున్నా అన్న, హ్యాపీగా రండి ఇంటికి అందరూ, ఇక్కడే బిర్యానీ చేసుకొని తిందాం.
తిరుపతిలో అంటే కింది వరకు పోవచ్చంట. మళ్ళా పైకి మనం యాత్ర చేసుకొని పోవాలి.
మధుప్రియ తొమ్మిదికి వస్తామక్క. ఓకే డన్, అందరు రండి, నేనే బిర్యానీ చేసి పెడతాను, తిందురు, హ్యాపీగా తినేయచ్చు.
Victor play with me. ఈరోజు అక్క మాట తప్పకుండా. లేదు, నిజంగానే చెప్తున్నా, అందరు రండి, నేనే బిర్యానీ చేసి పెడతాను, హ్యాపీగా తిందురు. ఎంతమంది అయినా రండి, మా ఆయన తెచ్చిస్తాడు, నేను చేసి పెడతాను అన్నమాట. బిర్యానీ నాకు కూడా మా నీ గుడక రాహుల్, నీ గుడక బిర్యానీ, అందరికీ బిర్యానీ చేసి పెడతాలే రండి, హ్యాపీగా కూర్చొని ఇంట్లో తిందాం. లైన్లో ఉండే వాళ్ళంతా, లైవ్లో ప్రోగ్రాంలో ఉండే వాళ్ళంతా డబల్ టిక్ చేయండి స్క్రీన్ మీద. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. Please like me. Madhupriya అన్న, మీకు చికెన్ బిర్యానీ కావాలన్నా మటన్ బిర్యానీ కావాలన్నా? మా ఆయన ఏం చెప్పినారన్నా మీకు?
యాడ కళ్యాణదుర్గం
హాయ్ హాయ్ అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్. నా ఛానల్ తొలిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి. మధుప్రియ వెజిటేబుల్ బిర్యానీ ఓకే, మీరు ఏది కావాలంటే అదే చేసి పెడతానన్నా, వచ్చేసేయండి తిందురు కానీ. ఓకే, లైక్ చేసినందుకు thank you, thank you very much. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. అలాగే నా వీడియోస్ కూడా చూడాలని కోరుకుంటున్నాను. మధుప్రియ ఏమి వద్దులే అక్క, thank you cooking for me. ఏముంది లేనా, వచ్చేసేయండి, హ్యాపీగా తినచ్చు. అక్క పాప బాగున్నారా? పాప బాగుందానా? ఒకసారి పాపను పిలుచుకొని రండి ఇంటికాడ, పాపను చూడాలని ఉంది. ఆ రోజు వచ్చిండేదే కదా, మళ్ళా రాలేదు కదా. మీరు మా అన్న హ్యాపీగా ఉంటే అదే మాకు బిర్యానీ. మేము చాలా హ్యాపీగా ఉన్నాం నా, చాలా చాలా హ్యాపీగా ఉన్నాం, ఏ ప్రాబ్లమ్స్ లేవు మాకి.
అరుణాచలం తమిళనాడు.
Thank you very much నా. మా గురించి కూడా ఆలోచిస్తున్నందుకు thank you very much.
Srisailam పోవచ్చులే, ఏమన్నా ఘాట్ రోడ్ పోతుందో తిరుపతి తక్కువ వరకే. తిరుపతి
మనకి బంధువుల కన్నా ఆత్మీయులు ఎక్కువగా మన గురించి సంతోషంగా ఆలోచిస్తున్నారంటేనే అది చెప్పలేనంత హ్యాపీ ఫీల్ బాగుంటుంది కదా. చాలా చాలా thanks నా. మేము కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నందుకు చాలా చాలా thank you.
మరి తిరుపతి తిరుపతి ఎట్లా ఎరువాకి పెట్టినారు పెట్టినారు.
ఓకే ఫ్రెండ్స్, అందరూ నా ఛానల్ని ఇలాగే ముందుకు నడిపించాలని, నన్ను కొంచెం మోటివేషన్ <laughs> చేయాలని, నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదైనా నాతో చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయొచ్చు. హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. స్క్రీన్ మీద డబల్ టిక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్ లాగా ఉంటుందన్నమాట. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రావాలంటే గినక నా ఛానల్ పేరు క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. నేను చేసే వీడియోలు మీరు చూడొచ్చు అనమాట.
అతను వచ్చి నెల్లూరు పెట్టినాడు.
Hi hi friends, welcome to live program. నా ఛానల్ని తొలిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ బటన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. లైవ్లో ఉండేవారు ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద డబల్ టిక్ చేయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు మోటివేషన్ అవుతుందన్నమాట. నాతో మాట్లాడాలనుకుంటే లైవ్ ప్రోగ్రామ్కి వచ్చేసేయండి, నాతో హ్యాపీగా మాట్లాడేయండి. సారీ, చిన్న డిస్టర్బెన్స్, కాల్స్ వస్తున్నాయన్నమాట. నేను కొన్ని జ్యువెల్స్ తీసుకున్నాను వన్ గ్రామ్ గోల్డ్వి. అది నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను, లేదంటే లైవ్ ప్రోగ్రాంలోనే మీకు చూపిస్తాను అనమాట. ఎంత బాగున్నాయంటే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. నెక్స్ట్ వీడియో నేను అవే చేసి పెడతాను, లాంగ్ వీడియో చేస్తాను చూడండి. నేను మా బాబు మ్యారేజ్ ఉందని చెప్పి ఆర్నమెంట్స్ తీసుకోవాలని వెళ్ళాను షాప్కి. అక్కడ నాకు చూడగానే నాకు చాలా బాగా నచ్చాయి అన్నమాట. ఇయర్ రింగ్స్ కానీ, నెక్లెస్ కానీ, లాంగ్ చైన్ కానీ, ఏదైనా కానీ నాకు చాలా బాగా నచ్చి అవి తీసుకున్నాను. అవి మీకు ఈ వీడియో రూపంలో మీకు అప్లోడ్ చేస్తాను, చూసేసేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇంకా నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. లైవ్ ప్రోగ్రామ్ నెక్స్ట్ లైవ్ ప్రోగ్రాంలో మీ ముందుకు వస్తాను. బాయ్ బాయ్, అందరికీ good night, sweet dreams, bye friends. ఇలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching.